అప్కమింగ్ మూవీస్లో నేను బాగా వెయిట్ చేస్తున్న వాటిలో ఒకటే కాంత. ఒకటి సినిమా మీద సినిమా,
కెమెరా దగ్గరికి తీసుకురా.
ఇంకోటి ఈగో క్లాష్, ఇంకోటి ఇంట్రెస్టింగ్ ట్రైలర్ కట్. ఈ మూడిటి వల్ల కాంత కాంతిలా వెలిగి ఆకర్షిస్తుందనే చెప్పాలి. సినిమా దేని గురించి అనేది ఒక ఐడియా ఇచ్చేశారు. గురు శిష్యుల మధ్య సాగే ఈగో క్లాష్ మీద ఉంటుంది అని, దానికి ముందు దాని తర్వాత ఏమైంది అనేది అని. బేసిక్గా ఈగో క్లాష్ కాన్సెప్ట్తో వచ్చే మ్యాక్సిమం వర్కౌట్ అవుతాయి. Because intensing, world building, మెయిన్గా క్యారెక్టర్స్ అండ్ క్యారెక్టరైజేషన్స్, వీటి వల్ల వాళ్ళు వేసే ప్లాన్స్ కానీ, ఈగో సాటిస్ఫాక్షన్ కోసం ఎంత దూరం వెళ్ళారు, ఏం డిసిషన్స్ తీసుకున్నారు, రూట్స్, ఇవి కథని ముందుకు తీసుకెళ్తాయి. ట్రైలర్ చూస్తే హీరో క్యారెక్టర్ ఒకప్పుడు ఎలా ఉండేది, పాపులారిటీ వచ్చాక ఎలా ఉండబోతుందో చూపించారు. ఫేమ్ లేనప్పుడు ఒక వ్యక్తి ఎలా ఉన్నాడు, ఫేమ్ వచ్చాక ఎలా ఉన్నాడు అనే దాని మీద మెయిన్గా ఉండబోతున్నట్టు. డైరెక్టర్ అయిన గురువుకి యాక్టర్ అయిన శిష్యుడికి మధ్య ఒకానొక టైంలో పడక విడిపోతే అలాంటి వాళ్ళు ఒక సినిమా చేయాల్సి వస్తే ఏమైంది? ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. డైరెక్టర్ తీయాల్సింది కాస్త యాక్టరే సినిమా తీస్తే డైరెక్టర్కి వచ్చే కోపం, తొక్కేయడానికి ఎంతమంది వచ్చినా పైకి లేచే కసి, టాలెంట్, కాస్త పొగరతో ఉండే యాక్టర్, వీళ్ళ సంభాషణలో ఇంటర్ఫీర్ అయిన ఒక పోలీస్, సినిమాకి డబ్బు పెట్టిన ప్రొడ్యూసర్, డైరెక్టర్ మీద అభిమానమా, ఆ యాక్టర్ మీద ప్రేమన, ఎవరి సైడ్ ఉండాలో తెలియని హీరోయిన్. చూస్తుంటే చాలానే ఉన్నాయనిపిస్తుంది ఈ కాంతాలో. నేనైతే ఇంట్రెస్టింగ్గా ఉన్నా దీని మీద. ఇక రిలీజ్ అయ్యాక నవంబర్ 14th మళ్ళీ మాట్లాడుకుందాం. మీకు ఎలా ఉంది ట్రైలర్ కింద కామెంట్స్లో మాతో షేర్ చేసుకోండి. అండ్ ఈ మూవీలో ఉండబోయే కాన్సెప్ట్ మీద మేము ఒక వీడియో కూడా చేసాము, యాక్టర్కి డైరెక్టర్కి మధ్య క్లాషెస్ అనే పాయింట్ మీద. వీలైతే చెక్ చేయండి.